హలో అండి, వినాయక చవితి అయినా ఇంకా ఏ ఫెస్టివల్స్ అయినా కూడా మంచి బ్యాక్ డ్రాప్ కోసం డబ్బులు పెట్టి కొనకుండా మన ఇంట్లో ఉండే బ్లౌజ్ పీస్తోనే చాలా సింపుల్గా మంచి లుక్ వచ్చేలా మనమే బ్యాక్ డ్రాప్ని డిజైన్ చేసుకోవచ్చు. చాలా ఈజీ. ఇది నేను నిన్న వినాయక చవితి కోసం ఇలా బ్లౌజ్ పీస్ మీద పెయింట్ చేశాను. పెయింట్ చేయడం కోసం ఈ ఫెవిక్రైల్ 3D అవుట్లైనర్ని యూజ్ చేశాను. దీని కాస్ట్ 25 రూపీస్. మనకి ఏ స్టేషనరీ షాప్లోనైనా ఈజీగా దొరికేస్తుంది. ఈ 3D అవుట్లైనర్లో చాలా కలర్స్ కూడా ఉంటాయి. నా దగ్గర వైట్ అండ్ గోల్డ్ ఉన్నాయి. మీకు నచ్చిన కలర్లో ఒక బ్లౌజ్ పీస్ని తీసుకొని చాక్ పీస్తో ఫస్ట్ నచ్చిన డిజైన్ వేసుకోవాలి. తర్వాత ఈ 3D అవుట్లైనర్తో మొత్తం పెన్తో రాసినట్లుగా డిజైన్ వేసేయడమే. ఈ 3D అవుట్లైనర్తో ముగ్గు వేయడం చాలా సింపుల్, చాలా ఈజీ, తొందరగా డ్రై అయిపోతుంది, వాష్ ప్రూఫ్ కూడాను. నార్మల్గా మనం బ్యాక్ డ్రాప్ పెట్టాలంటే స్టాండ్ కానీ లేదా గోడకు మేకులైనా ఉండాలి. నేను పెట్టింది చాలా తక్కువ వెయిట్ ఉండే బ్లౌజ్ పీసే కనుక జస్ట్ డబుల్ సైడ్ ప్లాస్టర్తో ఈజీగా స్టిక్ అయిపోయింది. నచ్చితే ట్రై చేయండి. అప్పుడప్పుడు మనలో ఉండే క్రియేటివ్ని ఇలా బయటకు తీస్తూ ఉంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేసి అదే చేస్తే కొంచెం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మరి ప్లీజ్.